హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీ కవిత kethireddyvlogs అండి. ఈ రోజు మళ్ళీ సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. ఈ రోజు ఒట్టి తునకలు దోసకాయ కర్రీ అండి. చాలా బాగుంటదండి. ఆల్రెడీ ఇంతకు ముందు నేను ఒట్టి తునకలు చింత చిగురు కర్రీ శైలాస్ కిచెన్ లో అమ్మమ్మతో చేయించా అండి. ఇప్పుడు మళ్ళీ నేను ఒట్టి తునకలు దోసకాయ కర్రీ వండుతున్నా అండి. చూద్దాం రండి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది. ఓకే అండి, మనకి వట్టి తునకలు ఇట్లా మంచిగా ఎండబెట్టుకున్నదండి 200 గ్రామ్స్. మనం మటన్ తెచ్చుకున్నప్పుడు కూడా దీనికి కొంచెం లైట్గా పసుపు ఉప్పు రాసేసి ఎండలో ఎండబెట్టుకుంటే కూడా చాలా మంచిగా ఎండుతుందండి. ఇది 200 గ్రామ్స్. ఒక పెద్ద ఆనియన్ అండి, ఒక పావు కేజీ దోసకాయ అండి, టమాటో ఒకటి అండి, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి, ఇవన్నీ హోల్ గరం మసాలా అండి, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, నూనె అండి. ఫస్ట్ అయితే ఏం చేయాలంటే ఈ వట్టి తునకలు ఉన్నాయి కదండి, వీటిని మంచిగా కడుక్కోవాలండి కొంచెం నీట్గా. మనం మటన్ తెచ్చుకున్నప్పుడు కూడా కడిగి పెట్టుకుంటాం కదండి, ఇప్పుడు ఇది కూడా కడుక్కోవాలండి మంచిగా. అంటే కొంచెం ఏమైనా డస్ట్ అలా ఉన్నా కూడా పోతుందండి మనకి. ఇలా కడుక్కొని చేసుకోవాలండి మనం, అంతే అండి, ఏం లేదు ఇది. ఒకసారి ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకుందామండి. దానికోసం నీళ్ళలో నానేసి స్టవ్ వెలిగించుకుందాం. ఓకే అండి, వట్టి తునకలు ఇలా కడుక్కున్నాం కదా, వీటిని మంచిగా వాష్ చేసుకొని స్టవ్ వెలిగించుకున్నాం కదండి. కుక్కర్ పెట్టా కదా, దాంట్లో వేసేద్దామండి. చూడండి ఎట్లా సౌండ్ వస్తున్నాయో ఇవి. 1.5 గ్లాస్ వాటర్ అండి పోసేసి కొంచెం పసుపు, అంటే ఏదైనా స్మెల్ అట్లా ఏదైనా ఉంటే కూడా పోతుందండి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, కొద్దిగా లైట్గా వేసి వేయనట్టు కొంచెం ఉప్పు, అంతే అండి. ఒకటి బిర్యానీ ఆకు, ఇది లవంగా దాల్చిన చెక్క, మళ్ళీ ఆ తర్వాత కూడా వేస్తా అండి, మళ్ళీ ఇప్పుడు కూడా వేస్తున్నా అండి. ఇది వేసేసి మూత పెడదామండి. మనకి ఒక 6-7 విజిల్స్ వచ్చినాక పెడదామండి. ఓకే అండి, 6-7 విజిల్స్ వచ్చినాక వెయిట్ చేద్దామండి, అంతే. 10 విజిల్స్ దాకా వచ్చాయండి మనకి ఆల్మోస్ట్. ఇంకా సరిపోతుంది మనకి. నెక్స్ట్ ఏంటి ఏం చేద్దాం అనేది చూద్దామండి ఇప్పుడు. ఓకే అండి, ఇది పక్కకు పెట్టేసి కర్రీకి చేసేసుకుందాం.
మనం డైరెక్ట్ మటన్ తినడం కంటే ఒట్టి తునకలు తినడం కూడా చాలా మంచిదండి మనకి. ఎందుకంటే డ్రై చేసిన ఈ కర్రీస్ మనం వెనకటి నుంచి కూడా తినేదండి. మన తాత ముత్తాతల తాతమ్మ కాలం నుంచి కూడా మనం ఎండబెట్టిన టమాటో, దోసకాయ, తర్వాత గోరుచిక్కుడు, అన్ని కూరగాయలను కూడా ఎండబెట్టేదండి అమ్మమ్మ వాళ్ళు. మనం చిన్నగా ఉన్నప్పుడు సీజన్ వైజ్ గా బాగా ఎక్కువ ఉన్నప్పుడు వాటిని ఎండబెట్టేది. మళ్ళీ మనకు లేని టైంలో అవి తీసి వండేవాళ్ళండి. చాలా బాగుండేదండి అసలు. దోసకాయ ఒరుగులు కర్రీ అయితే సూపర్ ఉంటదండి అసలు. గోకరకాయ కానీ బెండకాయ కానీ చాలా అన్ని కూరగాయలతోటి కూడా ఎండబెట్టి ఒరుగులు చేసి కర్రీ వండుతారండి. చాలా బాగుంటదండి. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, నానమ్మ వాళ్ళ ఇంట్లో చూసారు కదా, చాలా బాగుండేదండి. ఓకే అండి, ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. ఆయిల్లో మనం హోల్ గరం మసాలా ఉంది కదండి, అవన్నీ అండి, జీలకర్ర, హోల్ గరం మసాలా వేసా కదండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ మనకి కొంచెం పసుపు, టమాటో, అల్లం వెల్లిపాయ పేస్ట్ అందులో కొంచెం వేసాం కదండి, మళ్ళీ కొంచెం. ఒట్టి తుణుకులు అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, నానమ్మ వాళ్ళ ఇంట్లో అప్పుడు కుండలు ఉండేవి కదండి. ఒట్టి తుణుకలకు బాగా ఇంత ఇంత హైట్ కుండలు ఉండేవండి. ఆ కుండల నిండా ఎప్పుడు ఒట్టి తుణుకలు అయితే రెడీగా ఉండేదండి. మనకి ఎప్పుడు పడితే అప్పుడు చుట్టాలు వచ్చినప్పుడు, మనకి ఇప్పట్లాగా అప్పుడు మార్కెట్స్ ఎక్కడ ఉన్నాయండి, మటన్ మార్కెట్స్ అవి లేవు కదండి. అప్పుడు అవే తీసి వండేవాళ్ళండి. ఉంటే ఇంట్లో కోళ్ళు సాపితే ఆ కోళ్ళు, నాటుకోళ్ళు అవి వండేవాళ్ళండి. లేదు అంటే ఖచ్చితంగా ఈ మటన్ ఎండబెట్టింది ఉంటది కదండి, అది వండేవాళ్ళండి. దోసకాయ అండి, మనం ఎండు తునకలు అండ్ దోసకాయ టమాటా కర్రీ కదండి, అందుకే ఇది. కానీ చాలా బాగుండేదండి అప్పుడు అది ఎండబెట్టిన మటన్ చాలా టేస్ట్ ఉండేదండి, చాలా బాగుంటుంది కూడా. మనం చింత చిగురు వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, ఆకుకూర వేసుకోవచ్చు, మీరు ఏదైనా సరే అండి, మీరు ఏది వేసుకున్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మనం వండే దాన్ని బట్టి, మనం వేసే ఇంగ్రీడియంట్స్ బట్టి మారుతూ ఉంటుందండి కర్రీ. ఏదైనా ప్రతి ఆకుకూర ఆలుగడ్డతో సహా వేసుకోవచ్చు అండి. దొండకాయ మటన్ కూడా చాలా బాగుంటుందండి. అమ్మ చేసేది నాన్నకి దొండకాయ మటన్ కూడా చాలా బాగా చేస్తుందండి. నేను మొన్న ఒక దాబాది పెట్టా కదండి, ఆ దాబా వాళ్ళు కూడా దొండకాయ మటన్ కర్రీ కంపల్సరీ వండుకుంటారంటండి వాళ్ళు ఎప్పుడు కూడా. వాళ్ళు కూడా అంటున్నారు చాలా బాగుంటుంది మేడం దొండకాయ మటన్ కర్రీ అని చెప్తున్నారు వాళ్ళు కూడా. కొంచెం ఉప్పు అందులో కూడా కొంచెం వేసినాం, మళ్ళీ ఇప్పుడు ఇందులో కూడా కొంచెం. ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి కారం ఒక 3 స్పూన్స్ అండి కారం. ధనియాల పొడి అండి, కొంచెం కొత్తిమీర, మళ్ళీ కొంచెం తర్వాత వేద్దామండి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు అండి, అంతే అండి. ఇది ఉంది కదండి ఒట్టి తునకల్ది, ఇది దీంట్లో వేసేస్తున్నాండి. కొంతసేపు ఇది ఒక 2-3 మినిట్స్ కుక్ అవ్వాలండి. ఇదంతా దానికి పట్టాలి కదండి, మనం వేసిన ఈ వట్టి తునకలది ఇదంతా దానికి పడితే చాలా బాగుంటుందండి. ఒకసారి టేస్ట్ చూద్దాం. కొంచెం సాల్ట్ వేద్దామండి. సిమ్లో ఒక 2 మినిట్స్ ఉడికిద్దామండి. ఓకే అండి, కర్రీ మంచి కుక్ అయిందండి. ఈ పీసెస్ కూడా మంచిగా మెత్తగా ఉడికినాయండి. మనకి మిగిలిన కొత్తిమీర ఉన్నాయి కదండి, అవి వేసేద్దామండి. అయిపోయిందండి, ఇది ఉడికిపోయింది, బంద్ చేస్తున్నా.
మాకైతే ఇక్కడ ఎట్లా వస్తుందంటే మంచి స్మెల్ వస్తుందండి అసలు. చాలా అంటే అన్నీ అప్పటికప్పుడు ఇవన్నీ దంచేసిన అండి. ఇప్పుడు నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ దగ్గర నుంచి ధనియాల పొడి కానించి అన్నీ ఇప్పుడు దంచినాయండి. చాలా బాగా స్మెల్ వస్తుందండి మొత్తానికైతే. ఓకే అండి, నాకు కరెక్ట్ సరిపోయింది. గ్రేవీ కూడా ఇట్లా థిక్నెస్ వచ్చేసిందండి. ఇంకా నేను స్టవ్ బంద్ చేస్తున్నాను అండి. ఓకే అండి, టేస్ట్ చేద్దాం రండి. ఓకే అండి, కర్రీ రెడీ, రైస్ రెడీ, తిందామండి. ఫుల్ ఫుల్ కాలుతుందండి అన్ని. ఇది పొట్టి తినక పీస్ అండి ఇది. ఎంత బాగుందంటే నిజంగా అండి, చాలా చాలా టేస్ట్ ఉంది, సూపర్ అండి. దాన్ని మింగినాక కూడా ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. దీనికి అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ప్రతిదీ కూడా చాలా టేస్ట్ ఉందండి. Thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.